దీనిని చూసి కూడా తెలుగుదేశము, లోకేశు, చంద్రబాబు అందరూ మాట్లాడినారు. మనం కట్టుకునే ఇండ్లు వాళ్ళ బాత్రూమ్ అంతా కూడా ఉండదంట. వాళ్ళ బాత్రూమ్ అంతా కూడా మనం కట్టుకునే 1.5 సెంటు ఇండ్లు ఉండదంట. వాళ్ళ బాత్రూమే అంత లేకపోతే వాళ్ళ బెడ్రూమ్లు ఎంత ఉన్నాయో, వాళ్ళ వంట రూమ్లు ఎంత ఉన్నాయో తెలియదు. కానీ పేదోనికి మాత్రం తలదాచుకోవడానికి ఒక గూడు కావాలి అని చెప్పి ఎన్నో లక్షల మంది ఎన్నో సంవత్సరాలుగా ఎదురు చూస్తున్నారు. అది తెలుగుదేశం పార్టీకి ఎప్పుడే కానీ అర్థమే కాదు. ఎందుకంటే వాళ్ళు ఎప్పుడు జనం గురించి ఆలోచించలే. ఆ అపార్ట్మెంట్లు ఇచ్చినారు కదా, కట్టిన అపార్ట్మెంట్లో దాన్ని కూడా చాలామందికి దాచిపెట్టినారు రికార్డు. మేము అప్పుడు ప్రెస్ మీట్లు వీడియో కూడా చెప్పి పెట్టినాం. అపార్ట్మెంట్లు గతంలో ఇచ్చేది ఊరికనే కాదు, ప్రతి నెల కూడా 4,000 రూపాయలు బాడికి కట్టాల్సి వస్తుంది అని చెప్పి మేము కరపత్రాలు వేసి చెప్పడం జరిగింది. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత అది మీరు కూడా కట్టక్కర్లా, బ్యాంకులకి ఏదో ఉంటే మేమే కడతాము అని చెప్పేసి చెప్పడం జరిగింది. ఎందుకంటే ఒకటే కాంట్రాక్టర్కి ఇచ్చి దోచుకోవాలనే ఒక ప్రయత్నమే అది. వాళ్ళు ఆ విధంగా చేసినారు. కానీ మనం అలా కాదు, పేదోనికి ఇండ్లే లేకుండా ఉంటాడు, ఆ 4,000 బాడికి ఏడైనా బయటైనా పెట్టుకుంటాడు కదా అని చెప్పి ఆ అపార్ట్మెంట్స్ని కూడా చేసినారు. అది కూడా రిజిస్ట్రేషన్ ప్రక్రియ కూడా చేస్తున్నాము. అది కూడా తొందరలోనే ఆ పట్టాలు డిస్ట్రిబ్యూట్ చేసే కార్యక్రమం కూడా చేయడం జరుగుతుందని చెప్తున్నాం.